ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మిమ్మును గూర్చిన ఉద్దేశములు ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైన ఉద్దేశములు కావు. ఇదే యెహోవా వాక్కు. మనం ఈ మాట చూసినప్పుడు దానియేలు గ్రంథములో ఆ, మనం తొమ్మిదో అధ్యాయములో మనం చూసినప్పుడు రెండు మూడు వచనాల్లో దానియేలుకు ఈ యొక్క యిర్మీయా గ్రంథం చదువుతూ ఉన్నప్పుడు దేవుడు ఆ దానియేలు డెబ్బై సంవత్సరాల యొక్క చెరలోనున్న ఈ బిడ్డలను గురించి విజ్ఞాపన చేయడానికి దానియేలు ఆ తీర్మానించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తొమ్మిదో అధ్యాయము రెండు మూడు వచనాలు చూస్తే ఆయన అంటున్నాడు, అంతటా గోనె పట్ట కట్టుకొని తలపైన, పైనుంచి చదువుదాం రెండో వచనం. అంతట అతని ఏలుబడిలో మొదటి సంవత్సరము నందు దానియేలు నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయా సెలవిచ్చిన సెలవిచ్చి తెలియజేయనట్లు యెరూషలేము పాడుగా ఉండవలసి డెబ్బై ఐదు సంవత్సరములు ఆ పూర్తి అయి పూర్తి అయిచున్నవని గ్రంథము వలన గ్రహించితిని. అంటే డెబ్బై సంవత్సరాలు వీరి చెరలోకి వెళ్ళి పూర్తవుతున్న పరిస్థితిని దానియేలు గమనించాడంట. ఈ లోకంలో అనేక మంది చెరలో ఉన్నప్పుడు క్రైస్తవ బిడ్డలుగా, దేవుని వెంబడిస్తున్న బిడ్డలుగా మనము కూడా గమనించి వారి కొరకు ఏం చేయాలంటే, అంతటా నేను గోనె పట్ట కట్టుకుని ధూళి తలపైన వేసుకుని ఉపవాసం ఉండి ప్రార్థనా విజ్ఞాపనలు చేయుటకై దేవుని ఎదుట నా మనస్సు నిబ్బరముగా చేసుకుంటుని. కాబట్టి మన మనస్సు నిబ్బరంగా చేసుకుని ఈ చెరలోనున్న బిడ్డల కొరకు మనస్సు నిబ్బరంగా చేసుకుని దేవుని ఎదుటికి వెళ్ళి ఆయన బూడిద వేసుకుని గోనుపట్ట చేసి ధరించి విజ్ఞాపన చేశాడంట. ఈ అంత్యకాలంలో నశించిపోతున్న బిడ్డలు, చెరలోనున్న బిడ్డలు, బందీగా ఉన్న బిడ్డల కొరకు విజ్ఞాపన చేయవలసిన అవసరత ఎంతనా ఉందని మనం అర్థం చేసుకుని దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్న మనము దేవుని వాక్యాన్ని ప్రతిదినము ఒక వాగ్దాన రూపముగా దానిని స్వీకరించుకుంటున్న మనము ఏ రీతిగా దేవుని కొరకు, దేవుని రాజ్యం కొరకు, ఆత్మల కొరకు భారం కలిగి మనం ప్రార్థిస్తున్నాము అనే విషయాన్ని మనం అర్థం చేసుకుందాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చే- నీ మనవి ఆలకింతును అంటే దేవుడు అనుకుంటున్నాడు, ఈ చెరలోకి వెళ్ళిపోయిన బిడ్డలు దేవుని కొరకు దేవుని విజ్ఞాపన చేసేవారుగా ఉంటారు. అయితే మాకు సహాయం చే ప్రభువా, మాకు విడుదల దయచే ప్రభువా, ఈ యొక్క హానికరమైన హానికరమైన పరిస్థితులు లో నుంచి మాకు సహాయం చేయ ప్రభా అని అనుకుంటారు అని ప్రార్థిస్తారని దేవుడు అనుకుంటూ ఉండవచ్చు. అయితే ఒకటి అర్థం చేసుకోండి, మానవుడు నిరీక్షణ లేని టైంలో కూడా సమాధానకరమైన పరిస్థితులు కానప్పుడు కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ దేవునితో ఉండడానికి ఇష్టపడాలి. కాబట్టి మన గురించి ఆయన ఉద్దేశాలు చాలా గొప్పవి, ఆయన ఆలోచనలు గొప్పవి. కాబట్టి మనం అనుకుంటాం మన ఉద్దేశాలు నెరవేర్చబడాలి, మన కష్టాల నుంచి బయటికి రావాలి అని ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి, ఏంటి నా కొరకు మీకు ఏమైనా కల వచ్చిందా, లేకపోతే నాయన ఒక ప్రవచనం చెప్పండి, లేకపోతే ఎక్కడికో వెళ్తాం ఎక్కడికో వెళ్తాం అంతా కూడా భ్రమ, ఇదంతా భ్రమ కలిగిన జీవితం. అయితే దేవుడైతే మన పట్ల మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. దేవుని ప్రణాళిక నిర్దిష్టమైన నిరీక్షణ కలిగి మనం ఏం చేయాలంటే బలమైన దే బలమైన దేవుని చిత్తాన్ని మనము ఆలోచన చేయగలగాలి. అయితే మనం ఆలోచన చేయలేం, దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించలేం, దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం ఆలోచన చేయలేం. కానీ ఈ వాక్యం ద్వారా ఈరోజు నిరీక్షణ లేని నీ జీవితంలో ఒక వ్యాపారం చేస్తున్నప్పుడు నిరీక్షణ లేదు, ఉద్యోగం చేస్తున్నప్పుడు నిరీక్షణ లేదు, కుటుంబం పట్ల నీకు నిరీక్షణ లేదు. అయితే నీవు ఏమి చేసినా నిరీక్షణ కోల్పోయిన స్థితిలో నీవు ఉంటే, అయితే రానున్న దినాలలో ఆయన అంటున్నాడు, సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైన ఉద్దేశములు కావు. నీవు కావు నీవు నీకు నీవు ఆలోచన చేస్తుంటూ హానికరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఆలోచన చేస్తావు. ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఆ చేస్తున్న ఒక ఆయనను మనం చూసాం, ఒక సెల్ ఫోన్ వీడియోలో మనం చూస్తాం. ఆయన ఎవరో పెద్ద అధికారులు ఎంతో నష్టాన్ని కలిగించారని, లేకపోతే బాధాకరమైన స్థితిగతుల్లోకి వెళ్ళిపోయిన పరిస్థితులను బట్టి ఆయన అంటాడు, నా బ్రతుకు అయిపోయింది, నేను ఇంకా నాకు ఇష్టం లేదు, నేను ఉండడమే నాకు ఇష్టం లేదు, నాకు నిరీక్షణ అనేది లేదు అనేసి రకరకాల మాటలు మాట్లాడినప్పుడు తన సహోదరుడు తనని ఎంతగానో ఓదార్చాడు, తనని ఎంతగానో ఒక నిరీక్షణ కలిగిన మాటలు ఎంతో అందించాడు. అయినప్పటికీ ఆ మాట వినకుండా తన ప్రాణాన్ని కోల్పోయాడు. కాబట్టి చూడండి, నిరీక్షణ లేని పరిస్థితుల వైపు కాదు కానీ దేవుడు నాకు ఏదో ఒక మార్గాన్ని ఆ తెరిచే ఉంచాడు అని గొప్ప నిరీక్షణతో మనము ముందుకు వెళ్ళాలి. మన భవిష్యత్తు ప్రణాళికలో దేవుని ఉద్దేశాలు ఎంతో గొప్పవి, దేవుని ఆలోచనలు ఎంతో గొప్పవి, దేవుని ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవని మనం గ్రహించుకొని దేవుని వైపు మనం చూసినట్లయితే, నిరీక్షణ కలిగిన జీవితాన్ని కలిగి మనం ఉండినట్లయితే సమాధానకరమైన ఉద్దేశం చెప్పండి. లేకపోతే ఎక్కడికో వెళ్తాం ఎక్కడికో వెళ్తాం అంతా కూడా భ్రమ, ఇదంతా భ్రమ కలిగిన జీవితం. అయితే దేవుడైతే మన పట్ల మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. దేవుని ప్రణాళిక నిర్దిష్టమైన నిరీక్షణ కలిగి మనం ఏం చేయాలంటే బలమైన దే బలమైన దేవుని చిత్తాన్ని మనము ఆలోచన చేయగలగాలి. అయితే మనం ఆలోచన చేయలేం, దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించలేం, దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం ఆలోచన చేయలేం. కానీ ఈ వాక్యం ద్వారా ఈరోజు నిరీక్షణ లేని నీ జీవితంలో ఒక వ్యాపారం చేస్తున్నప్పుడు నిరీక్షణ లేదు, ఉద్యోగం చేస్తున్నప్పుడు నిరీక్షణ లేదు, కుటుంబం పట్ల నీకు నిరీక్షణ లేదు. అయితే నీవు ఏమి చేసినా నిరీక్షణ కోల్పోయిన స్థితిలో నీవు ఉంటే, అయితే రానున్న దినాలలో ఆయన అంటున్నాడు, సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైన ఉద్దేశములు కావు. నీవు నీకు నీవు ఆలోచన చేస్తుంటూ హానికరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఆలోచన చేస్తావు. ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఆ చేస్తున్న ఒక ఆయనను మనం చూసాం. ఒక సెల్ ఫోన్ వీడియోలో మనం చూస్తాం. ఆయన ఎవరో పెద్ద అధికారులు ఎంతో నష్టాన్ని కలిగించారని, లేకపోతే బాధాకరమైన స్థితిగతుల్లోకి వెళ్ళిపోయిన పరిస్థితులను బట్టి ఆయన అంటాడు, నా బ్రతుకు అయిపోయింది, నేను ఇంకా నాకు ఇష్టం లేదు, నేను ఉండడమే నాకు ఇష్టం లేదు, నాకు నిరీక్షణ అనేది లేదు అనేసి రకరకాల మాటలు మాట్లాడినప్పుడు తన సహోదరుడు తనని ఎంతగానో ఓదార్చాడు, తనని ఎంతగానో ఒక నిరీక్షణ కలిగిన మాటలు ఎంతో అందించాడు. అయినప్పటికీ ఆ మాట వినకుండా తన ప్రాణాన్ని కోల్పోయాడు. కాబట్టి చూడండి, నిరీక్షణ లేని పరిస్థితుల వైపు కాదు, కానీ దేవుడు నాకు ఏదో ఒక మార్గాన్ని ఆ తెరిచే ఉంచాడు అని గొప్ప నిరీక్షణతో మనము ముందుకు వెళ్ళాలి. మన భవిష్యత్తు ప్రణాళికలో దేవుని ఉద్దేశాలు ఎంతో గొప్పవి, దేవుని ఆలోచనలు ఎంతో గొప్పవి, దేవుని ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవని మనం గ్రహించుకుని దేవుని వైపు మనం చూసినట్లయితే, నిరీక్షణ కలిగిన జీవితాన్ని కలిగి మనం ఉండినట్లయితే సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైన ఉద్దేశాలు కాదు. మనుషులు హానికరమైన వాటిని తలపెట్టొచ్చు, సమాధానం లేని వాటి పరిస్థితుల వైపు మనుషులు తీసుకువెళ్ళొచ్చు, కానీ దేవుడు ఆ స్థితిలోకి తీసుకుని వెళ్ళే దేవుడు కాదు. కాబట్టి నేను జీవితం ఆ నిరాశపడినప్పుడు దేవుని ప్రణాళికలు ఎల్లప్పుడూ మంచి, దేవుని ప్రణాళికలు ఎలా మంచివని ఈ వాక్యం మనకు భరోసానిస్తూ ఉంది. అంటే నిరాశ నిరాశ పడిపోయినప్పుడు మన జీవితంలో చాలా రకాలుగా నిరాశ పడిపోతూ ఉంటాం. అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని ప్రణాళికలు ఎల్లప్పుడూ పడిపోతూ ఉంటాం. అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని ప్రణాళికలు ఎల్లప్పుడూ ఆ మంచివని ఈ వాక్యము సెలవిస్తుంది, భరోసానిస్తుంది. పరిస్థితులు అర్థవంతం కానప్పుడు కూడా ఆశతో ఆ నిండిన భవిష్యత్తు తీసుకురావడానికి ఈయన మనకేం చేస్తాడంటే ఒక తెర వెనకాల ఉండి ఆయన పనిచేస్తూ ఉంటాడు. హల్లెలూయా. మనకి కనిపించడు, కానీ మన భవిష్యత్తు గురించి మన ఉద్దేశాలలో మనం ఆలోచన చేస్తూ దేవునికి దూరం అయిపోయిన స్థితిగతులు మనం కలిగినప్పటికీ కూడా తెర వెనకాల ఉండి మనకి హాని కలగకుండా, మనకి నష్టం కలగకుండా మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నవాడు దేవుడు అని మనం అర్థం చేసుకోవాలి.
పనిచేస్తూ ఉద్దేశం కూడా పరిపూర్ణమైనవి అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆయన మనకు మంచి చేయడానికి మంచి ఆ ప్రోత్సాహం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయండి, మనం విజయం మనకి విజయం జరగడానికి కూడా ఆయన మంచి కార్యాలను జరిగిస్తున్నాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. యోబు నలభై రెండో అధ్యాయము రెండో వచనంలో మనం చూస్తే ఒక మాట కనిపిస్తుంది. సమస్త క్రియలను నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలం కానేరదనియు నేను ఎప్పుడూ తెలుసుకుంటున్నాను అంటాడు. కాబట్టి యోబు ఉన్న శ్రమలు మనం చూసినట్లయితే యోబు లాంటి శ్రమలు మనం తట్టుకోలేము. యోబు లాంటి శ్రమలు నిరీక్షణ లేని పరిస్థితుల్లో కూడా యోబు దేవుని కొరకు ఒక మంచి మాట చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే యెహోవాతో ఆయన మాట్లాడుతున్నాడు, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలం కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటుని. అంటే యోబు మళ్ళీ తిరిగి తన క్షేమస్థితిని మళ్ళీ తనకు దయచేసినప్పుడు దేవుని గురించి మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. నీ కష్టాలు, నీ బాధలు, నీ శ్రమలు, నీ ఇబ్బందులు, నీ ఆలోచన విధానం అంతా నీకు సమాధానం లేకుండా, నిరీక్షణ లేకుండా చేయవచ్చు, కానీ హానికరమైన పరిస్థితుల్లోకి తీసుకువెళ్ళవచ్చు. కానీ దేవుడు మట్టుకు హానికరమైన పరిస్థితులను తప్పించి మేలుకరమైన కార్యాలు ఆయన జరిగించగలడు. ఎప్పుడంటే ఆయన ఒక తెర వెనకాల ఉండి. హల్లెలూయా. నిజంగా నీవు ఆయన్ని కలిగి ఉన్నావా? నీవు ఆయనతో నడవడానికి ఇష్టపడుతున్నావా? ఆయన మార్గాలను నీవు అనుసరించడానికి ఆయన ఆలోచనలో నీవు నడుస్తూ ఉన్నట్లయితే ఈరోజు నీ జీవితంలో మంచి ఆలోచనలు, మంచి ఉద్దేశాలు ఆయన కలిగి ఉన్నాడని నిరీక్షణతో నువ్వు బ్రతకడం నేర్చుకోవాలి. లోకంలో నిరీక్షణ లేదని నువ్వు మరణానికి వెతుక్కుంటే నీ జీవితం ఇంకా ముగించిన తర్వాత నీవు తిరిగి ఏ కార్యాన్ని నీవు జరిగించుకోలేవు. కానీ నీవు బ్రతికి ఉండగా, నీవు జీవంతో ఉండగా నీ సృష్టికర్త అయిన దేవుని నువ్వు తెలుసుకుంటూ ఆయన ఉద్దేశాల్లో నువ్వు మంచి ముందుకు నడిచినట్లయితే నీ జీవితాల్లో మంచి కార్యాలు చూడగలుగుతావు. హల్లెలూయా. నా జీవితంలో ఎన్నో నిరీక్షణ కోల్పోయినప్పుడు, లోకానుసారమైన జీవితంలో నేను బ్రతుకుతూ ఉన్నప్పుడు, నా జీవితంలో నిరీక్షణ లేదని మరణానికి వెళ్ళిపోయినప్పుడు దేవుడు నాకు ఎంతో మేలు చేసి నన్ను ముందుకు నడిపించాడు. ఈ రోజు అందుకే నీ ముందు సజీవునిగా ఉండి నేను మాట్లాడగలుగుతున్నాను. హల్లెలూయా. కాబట్టి హెబ్రీయులకు రాసిన గ్రంథకర్తలో ఒక మాట మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డ, చక్కటి మాట మనకు కనిపిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూసినట్లయితే చక్కటి మాటలు మనకు కనిపిస్తాయి. ఈ విధముగా దేవుడు తన సంకల్ప నిశ్చలమైనది నిశ్చలమైనదని ఆయన వాగ్ ఆ వాగ్దానమునకు వారసులమైన వారికి మరీ నిశ్చయముగా కనుపరచవలెనని ఉపదేశించువాడనై తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన మన యొదట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులైన గ్రతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణం చేసి వాగ్దానమును దృఢపరచెను. దేవుడు ఎప్పుడు కూడా ఒక మాట ఇస్తే ఆ మాటను నెరవేరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు చూడండి, వాగ్దానం చేత తన బిడ్డలుగా వారసులుగా ఉండడానికి అపవాదైతే మరణాన్ని చూపెడుతూ ఉండొచ్చు, నిరీక్షణ లేని పరిస్థితుల వైపు తోసివేయచ్చు. అయితే నీ గురించి దేవుడు సమాధానకరమైన ఉద్దేశంలే కానీ అవి హానికరమైన ఉద్దేశములు కావు. అటువంటి దేవుని నువ్వు కలిగినట్లయితే నీ జీవితంలో గొప్ప కార్యాలు చూడగలిగే కృప దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈ దినమును బట్టి, ఈ రోజును బట్టి యిర్మీయా గ్రంథకర్త చెప్తున్న ఆ బబులోను చెరలో ఉన్న వారికి దేవుని యొక్క ప్రణాళికలు ఏమిటో, దేవుని చిత్తం ఏమిటో, దేవుని ఉద్దేశం ఏమిటో ఆయన తెలియజేస్తున్నాడు. నీ పట్ల, నీ జీవితం పట్ల, నీ బ్రతుకు పట్ల ఆయన ఉద్దేశం ఏంటో ఈరోజు తెలియజేస్తున్నాడు. అటువంటి గొప్ప నిరీక్షణతో రానున్న దినాలన్నీ మేలుకరమైనవి అని జీవించడానికి దేవుడు సహాయం చేసి తెర వెనకాల ఆయన ఉండి నిన్ను నడిపించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నీవు ఆయన కలిగి ఉన్నావా? ఆయన్ని నీ సొంత రక్షకుడిగా అంగీకరించావా? ఆయన వాగ్దానాలు పొందుకోవడానికి నీవు వారసుడిగా ఉన్నావా? వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు అని అయా మేలుకరమైనవని అయా తండ్రి ఆలోచించగలిగే కృప దయచేయండి. కాబట్టి నీ కృపగల హస్తాలకు బిడ్డలను అప్పచెప్తూ నీ వాక్యం వారి జీవితాల్లో నెరవేర్చమని యేసు నామమున అడిగినాం తండ్రి, ఆమేన్. Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. షాలోమ్.